సంగారెడ్డి జిల్లా హత్నూర మండలంలోని చందాపూర్ గేటు వద్ద గత కొన్ని రోజుల నుండి గమ్యం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత అంబలి కేంద్రాన్ని చైర్మన్ బక్కన్నగారి సురేందర్ రెడ్డి ఆహ్వానం మేరకు సంగారెడ్డి జిల్లా కార్మిక విభాగం అధ్యక్షులు బివి శివశంకర్రావు చేతుల మీదుగా అంబలి పంపిణీ చేశారు.
కుటుంబాలకు, వ్యక్తులకు సహాయం చేసిన గమ్యం అసోసియేషన్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారు, వారితో పాటు సభ్యులందరికీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నిజంగా ఈరోజు సంపాదన ముఖ్యం కాదు, లక్షల కోట్లు సంపాదించుకునే గుణమున్నా దానం చేసే చేతు అందరికి రాదు. ఆ చేతు మరి సురేందర్ రెడ్డి గారికి రావడం ఎంతో అభినందనీయం. అలాగే మరి గత కొద్ది రోజుల క్రితం సునీతమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చేసే కార్యక్రమాలకు కూడా ఆయన సొంత నిధులిచ్చి మరి ఆయన మానవత్వం చాటుకున్న మహామనిషి. మరి రాబోయే రోజుల్లో సురేందర్ రెడ్డి గారు ఇలాగే సేవా కార్యక్రమాలు చేసి మరి ఎన్నో రాజకీయంగా కూడా ఉన్నత పదవులు చేపట్టాలి. సేవ చేసే గుణం వారికి ఒక రాజకీయంగా ఉన్నత పదవులు ఇస్తే మరి ఇంకో ఎంతోమంది పేదవాళ్లకు, ప్రజలకు సేవ చేస్తారు. కాబట్టి మరి పైనున్న మా పార్టీ వారు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా సునీతా లక్ష్మారెడ్డి గారు వాళ్ళందరూ కూడా ఈయన యొక్క సేవలను గుర్తించి మరి ఖచ్చితంగా ఆయనకు పదవులు ఇవ్వాలని ఆశిస్తూ కలెక్టర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కలెక్టర్ గారు కూడా మరి ఈ సేవా కార్యక్రమానికి ఆయన ప్రతిభకు ఒక ప్రశంసా పత్రం ఇచ్చి ప్రోత్సహించాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you.